సో Chittoor వాళ్ళు చాలామంది కామెంట్లు అడుగుతున్నారని చెప్పేసి మీకు కట్ ఆఫ్ చేస్తున్నాను. సో ఫస్ట్ మీరైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎస్జిటి చూడండి. మీకు ఇప్పుడు ఎస్జిటి మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఎస్జిటిలో చాలా అంటే కర్నూలు కానీ ఇంతకుముందు గుంటూరు కానీ వాళ్ళతో పోల్చుకుంటే మీకు బెటర్ స్కోరే ఉన్నాయి. అంటే తక్కువ కట్ ఆఫ్ అనేది కొంచెం తక్కువనే ఉంది. సో ఎస్జిటిలో మాత్రం ఎక్కువనే ఉంది, బట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువ ఉంది. ఎస్ఏలో మాత్రం మరీ తక్కువ ఉన్నది నేను చూపిస్తాను. కొంతమందికి ఎవరికైతే తక్కువ ర్యాంక్ వచ్చినా కూడా మీరేం టెన్షన్ తీసుకోకండి. ఈ ఎస్జిటి, టీజీటీ, పీజీటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్కూ వాళ్ళు అనేది ఎస్ఏలో పర్ఫామ్ చేసి ఉంటారు, అలాగే టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్లో పర్ఫామ్ చేసి ఉంటారు, ఎస్జిటిలో కూడా పర్ఫామ్ చేసి ఉంటారు. సో వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఒకదానికి ఇచ్చుకున్నప్పుడు పోస్ట్ అనేది ఖాళీ అవుతుంది, దానివల్ల మీ ర్యాంక్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. సో దానికంటే ముందు ఒక చిన్న అప్డేట్ అభ్యర్థన ఏంది అంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి చూపించగలుగుతుంది. సో దానివల్ల ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమంది తెలుసుకుంటారు. సో మీరు చేయకపోతే యూట్యూబ్ ఆల్గరిథం అనేది వేరే వాళ్ళు చూపించదన్నమాట. సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఓన్లీ గవర్నమెంట్ నోటిఫికేషన్లు ఎప్పుడైతే అప్డేట్స్ వస్తాయో ప్రతి గవర్నమెంట్ నోటిఫికేషన్ ఒక అప్డేట్ మీకు ఇస్తాను. తర్వాత ప్రతి ఒక్క వెల్ఫేర్ పాలసీ ఏదైతే మన స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందో ప్రతి ఒక్కటి central government, state government provide చేసే ప్రతి వెల్ఫేర్ పాలసీ అనేది మీకు అప్డేట్ ఇస్తాను. సో అందుకోసం కన్నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఇటు చూడండి, ఇటు చూడండి ఎస్జిటిలో వచ్చేసి టాప్ ర్యాంకర్ వచ్చేసి నైంటీ ఫోర్, నైంటీకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇక్కడ చూడండి ఓన్లీ ఏడు మంది మాత్రమే ఉన్నారు, ఏడు మంది మాత్రం. అదే కర్నూలు ఎంతమంది ఉన్నారు తెలుసా? ఇరవై ఆరు మంది ఉన్నారు. అదే గుంటూరులో అయితే దాదాపు పది మంది ఉన్నారు. సో దానితో పోల్చుకుంటే ఇది తక్కువనే ఉంది. ఇంకో మెయిన్ మంచి విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ఎయిటీ నైంటీ నుండి ఎయిటీ మధ్యలో చూడండి, మీకు ఆల్రెడీ డేటా అనాలిసిస్ చేసి పెట్టాను. మాకు డైరెక్ట్ అంటే వీడియో లెంత్ ఎక్కువ చేయకూడదని చెప్పేసి నేను ముందే మార్క్ చేసి పెట్టాను మీకు. ఇక్కడ చూడండి ఎయిటీ మధ్యలో ఓన్లీ త్రీ ఫార్టీ వన్, ఇక్కడ ఆరు వందలకు పైగా పోయింది కర్నూలులో అయితే. సో ఎవరైతే ఎయిటీ మీద స్కోర్ చేశారో ఖచ్చితంగానే కేటగిరీని బట్టి ఇక్కడ నేను ఎలా చెక్ చేసుకోవాలి మెరిట్ లిస్ట్ని కేటగిరీ ప్రకారంగా అని చెప్పాను. ముందు ఓపెన్ కట్ ఆఫ్ తీసేసిన తర్వాత మీ కేటగిరీకి రండి. మీ కేటగిరీలో ఒక పది పోస్టులు ఉన్నాయంటే ఆ పది పోస్టుల మీద బీసీఏ అయితే ఫస్ట్ కానుండి బీసీఏ ఓపెన్ కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ కానుండి బీసీఏ అభ్యర్థిని టిక్ చేసుకుంటారండి. ఇలా టిక్ చేసుకుంటూ వచ్చినప్పుడు పదవ వన్ ర్యాంక్ ఎంత అనుకోండి. ఇప్పుడు పదవ వన్ ర్యాంక్ వచ్చి మూడు వందల ముప్పై తొమ్మిది అనుకోండి. ఓకే, మీరు పదో ర్యాంక్ ఇంకా పోస్టులు లేవు, నెక్స్ట్ వన్కి ఛాన్స్ లేదు. మీకు నేను చెప్పినట్టుగా పీజీటీ, టీజీటీ మరియు ఎస్జిటీలు ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకొని వెళ్ళిపోతారో వాళ్ళకి నెక్స్ట్ వచ్చే ర్యాంక్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు చూడండి పదో ర్యాంక్ అనేది ఇక్కడ మనం త్రీ థర్టీ నైన్ అనుకున్నాం, కానీ ఇందులో ఇద్దరు వచ్చేసి ఎస్జిటి కానీ ఎస్ఏ కానీ పీజీటీ కానీ ఇద్దరు వేరే పోస్ట్లో ప్రిఫరెన్స్ చేసుకున్నారు. అప్పుడు మీరు చూడండి, ఇక్కడ మళ్ళీ బీసీఏ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కదా. డైరెక్ట్ ఇతని పోస్ట్ ఏంది, మళ్ళీ ర్యాంక్ అనేది తగ్గాయి ఇక్కడికి వచ్చేసాడు. మళ్ళీ బీసీఏ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మీరు చూడండి, ఇలా ఇలా డైరెక్ట్ మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీరేం నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే బార్డర్లో ఉన్నారో ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా మీరు అనేది టెన్షన్ పడకండి, అంతే. సో ఇక్కడ చూడండి, మిగతా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసింది ఇదంతా Normalization వల్ల జరిగింది. లేదంటే ఇంత పెద్ద కట్ ఆఫ్ అనేది ఎప్పుడు కూడా చూడలేదు. సో డిఎస్సి అనేది సెవెన్ ఇయర్స్ తర్వాత జరిగినప్పటికీ కూడా Normalization వల్ల సెవెంటీ సిక్స్ ఉన్న పర్సన్ ఎయిటీ త్రీకి వెళ్ళిపోయాడు డైరెక్ట్గా. ఎయిటీ త్రీ ఉన్న పర్సన్ డైరెక్ట్గా వచ్చేసి సెవెంటీ నైన్కి పడ్డాడు. ఇదంతా లక్ ఫ్యాక్టర్. ఒకే షిఫ్టు ఒకే ఎగ్జామ్ పెడుతూ ఉంటే తెలంగాణలో అలాగా. సో ఇదంతా ఇంత కట్ ఆఫ్ ఇంత ఎక్స్పెక్ట్ కాకపోయేది, ప్లస్ అభ్యర్థులకి ఇంత అన్యాయం జరగకపోయేది. ఇక్కడ Normalization వల్ల లక్ ఫ్యాక్టర్ యాడ్ అయ్యి జాబ్ రాదు అనుకున్న వ్యక్తులకు కూడా జాబ్ వచ్చింది. సో ఎందుకంటే కట్ ఆఫ్ చూడండి, ఇక్కడ సెవెంటీ సిక్స్ నుండి ఎయిటీ త్రీ అంటే ఏంటి అది, దాదాపుగా ఏడు మార్కులు. చాలామంది కొన్ని షిఫ్ట్ల అభ్యర్థులకైతే స్కోర్ అలాగే ఉంది, స్కోర్ అనేది అసలు యాడ్ కూడా కాలేదు Normalization తర్వాత. ఇంకొంతమందికి చాలా యాడ్ అయింది. సో ఈ విధంగా అంతా జరిగింది. ఇక్కడ వచ్చేసి మిగతా అన్ని దాంట్లో పోల్చుకుంటే ఎస్జిటి అయితే బాగానే ఉంది. మీ కేటగిరీని బట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇవి వచ్చేసి మళ్ళీ సెవెంటీ వరకు చూడండి, ఇక్కడ సెవెంటీ ఇది చూడండి, సెవెంటీ సెవెంటీ వచ్చేసి fifteen thirty fifteen hundred and fifteen zero three ఉన్నాయి. ఓన్లీ సెవెంటీ అబోవ్ స్కోర్ చేసిన వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్. నేను టూ థౌజండ్ ఎయిటీన్ డేటా మీకు చూపించినప్పుడు ఇంతమంది లేనేలేరు. ఎప్పుడు ఇంతమంది ఎప్పుడు వచ్చారు తెలుసా మనకి, సిక్స్ ఫిఫ్టీ నైన్ ఉన్నప్పుడు ఇంతమంది వచ్చారు. కానీ ఇప్పుడు చూడండి ఎంత ఉందో. సో దీన్ని బట్టి మీ కట్ ఆఫ్ అనేది మీకు అర్థమైపోతుంది ఈ పాటికి. సో ఈసారి అనేది కేవలం Normalization వల్ల ఇలా జరిగింది, బ్యాడ్ లక్, మనం ఏం చేయలేము. ఇప్పుడు వచ్చేసి చూడండి ఎస్ఏ, ఇక్కడ ఎస్ఏ చూడండి, ఎస్ఏలో చాలా బెటర్. ఎస్ఏ తెలుగు చూడండి, ఇది Chittoor డిస్ట్రిక్ట్కి. మనం ఏ విధంగా అయితే డిస్కస్ చేసుకున్నామో ఎయిటీ మీద ఒక వేళ్ళ మీద లెక్క పెట్టేంత మంది ఉంటామని చెప్పుకున్నాం. సో చూడండి ఎంతమంది ఉన్నారు, ఆరు మంది మాత్రమే ఉన్నారు. అది చూడండి సెవెంటీ ఫైవ్ టు సెవెంటీ, ఇక్కడ చూడండి మళ్ళీ సెవెంటీ ఫైవ్ నుండి ఇట్లా స్కోర్ చేసిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది. అక్కడ ఆరు మంది పోంగు కేవలం ట్వంటీ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. చూడండి ఇంకా చూడండి ఇటు వచ్చేసి సిక్స్టీ సెవెంటీ మీద చూద్దామా, సెవెంటీ సెవెంటీ చూడండి ఫిఫ్టీ మెంబర్స్ మాత్రమే యాడ్ అయ్యారు. సో మనకున్న పోస్టులు ఎస్ఏలో చాలా పోస్టులు ఉన్నాయి, Chittoor కు వచ్చేసి ఇంకా పోస్టులు అనేవి ఎక్కువగానే ఉన్నాయి. సో ఎవరైతే అభ్యర్థులకి ఇక్కడ చూడండి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్కి చూడండి వన్ ట్వంటీ త్రీ ఏ, మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, దాదాపు చాలా పోస్టులు ఉన్నాయి. సిక్స్టీ సిక్స్టీకి చూడండి ఎంతమంది ఉన్నారు, టూ ఫార్టీ త్రీ. ఇంకా వస్తుంది ఈ ర్యాంక్ అనేది ఫిఫ్టీ ఫైవ్. ఈవెన్ Chittoor డిస్టిక్లో ఎవరైతే ఉన్నారో ఫిఫ్టీ వచ్చినప్పుడు కూడా మీ ర్యాంక్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎయిటీ త్రీ మొత్తం ఓన్లీ వచ్చేసి తెలుగుది మాత్రమే నేను చెప్తుంది. సో మామూలుగా ఎవరికైతే ర్యాంక్ అనేది sixty above sixty five above వచ్చిందో ఒకసారి కేటగిరీని చెక్ చేసుకోండి. ఇంతకుముందు చెప్పినట్టుగా కేటగిరీకి వచ్చి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ ర్యాంక్ ఎంత, ఒకవేళ ఎవరన్నా స్కిప్ అయితే మీ ర్యాంక్ ముందరకు వస్తుందా లేదా అనేది ఒకసారి అనలైజ్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఒక ఎస్జిటి ఒకటే కొంచెం హై స్కోర్స్ ఉన్నాయి, ఈ తెలుగు నేను చెప్పినా కదా బెటర్ ఉన్నాయి. సో మిగతా అంతే. సో ఇది వచ్చేసి Chittoor కి.